నైరుతి ఋతుపవనాల ముందస్తు కదలికతో నల్గొండ జిల్లాలో భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తుంటే మరికొన్ని ప్రాంతాల్లో వేడి తాపానికి ప్రజలు అల్లాడుతున్నారు. ఉక్కపోత తట్టుకోలేక చిన్నారులతో సహా పెద్దలు సైతం వ్యవసాయ బావుల్లో ఈత కొడుతూ సేద తీరుతున్నారు. వేసవి తాపానికి దూర ప్రాంతాల నుండి తమ బంధువుల ఊళ్లకు చేరుకుంటున్న చిన్నారుల ఈతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు నల్గొండ నుండి.
నేపథ్యంలో ఇక చిన్నారులంతా కూడా ఈత కొడుతూ సేద తీరుతున్నారు. ఎండ ఇక నల్గొండ జిల్లాలో నలభై మూడు డిగ్రీలు దాటడంతో వాళ్ళంతా కూడా ఉత్సాహంగా సమీపంలోని బావుల్లో ఈత కొడుతూ సేద తీరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది చిన్నారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నాన్న, ఇప్పటిదాకా ఈత కొడుతున్నావు కదా, ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? స్కూల్ అయిపోయిన తర్వాత ఈత కొడుతున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అంతేనా? నువ్వు చెప్పు, ఏ క్లాస్ చదువుతున్నావు, ఏ క్లాస్ చదువుతున్నావు?
చాలా బాగా అనిపిస్తుంది. Six
ఈత వచ్చా నీకు? నేర్చుకున్నావు? ఎప్పుడు నేర్చుకున్నావు?
two thousand twenty four
ఎట్లా ఉంది ఇప్పుడు ఈత కొడుతున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మీరు చెప్పండి, అంటే చిన్నపిల్లలంతా ఈత కొడుతున్నారు కదా, వీళ్ళకు అంటే ఎట్లా అనిపిస్తుంది? ఎండ ఎక్కువ ఉండడం వల్ల సేద తీరుతా ఉన్నారు.
ఎండ ఎక్కువ ఉండడం వల్ల సమ్మర్లో మంచి కూల్గా ఉంది. అసలు బయటికి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కావట్లేదు. ఏదో చిన్ననాటి స్నే చిన్నప్పుడు కొట్టిన జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
ఓకే
ఇంకా కొట్టాలంటే కొట్టాలనిపిస్తుంది, కానీ ఏజ్ ఎక్కువ అవటం వల్ల కొంచెం సర్ది అనిపిస్తుంది అంతే.
ఓకే నువ్వు చెప్పు, ఈత కొడతా ఉన్నావు, ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు ఈత? ఈత వచ్చా నీకు? ఈత కొడితే ఎట్లా అనిపిస్తుంది? ఏ క్లాస్ నువ్వు?
నేను ఫోర్త్ ఇప్పుడు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చినావు ఇక్కడికి?
బాగుంది ఈత. హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి ఈత కోసం వచ్చినావా?
మా ఊరి ఇది, అందుకే.
ఓకే, ఇక్కడికి వచ్చి ఈత కొడుతున్నావా? ప్రతి ఎండాకాలం ఇక్కడికి వచ్చి ఈత కొడతావా?
అంటే ఫస్ట్ అంటే అప్పుడు మొత్తం హైదరాబాద్లో కొట్టిన, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ కొడుతున్నా.
ఓకే ఓకే, ఇక నువ్వు చెప్పమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీకు ఈత వచ్చా?
ఎస్,
ఏ క్లాస్ నువ్వు?
Sixth.
Sixth class. ఎట్లా ఉంది ఈత కొడుతుంటే? స్కూల్ సెలవులు వచ్చినాయి కదా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఏ ఊరు మీది?
హిందువుల.
ఎందుకు ఇక్కడ నుంచి అంటే దాదాపు ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది?
పదిహేను.
అక్కడి నుంచి ఇక్కడికి ఈత కొట్టడానికి వచ్చినావా?
బుగ్గబాయి కూడా వచ్చిన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఓకే, ఆహా, బుగ్గవాగుడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినావా?
ఎస్.
ఓకే ఓకే, నువ్వు నువ్వు చెప్పు, ఏం పేరు నీ పేరు?
రోహిత్ రెడ్డి.
ఈత వచ్చా నీకు? ఇప్పుడే నేర్చుకుంటున్నా. కొంచెం ముందుకు రా. చెప్పు, ఏ ఊరు మీది?
తిమ్మారెడ్డి కూడా.
అక్కడి నుంచి ఇంత దూరం ఈత కొట్టడానికి వచ్చినా, ఎట్లా అనిపిస్తుంది? ఎండాకాలం సెలవులు వచ్చినాయి, స్కూల్ అయిపోయినాయి, బాగుందా?
సూపర్.
రైట్, నువ్వు చెప్పు, ఇప్పుడు ఐసుండ్రా. ఏం పేరు నీ పేరు?
గౌతమ్ రెడ్డి.
ఈత కొట్టడానికి ఎక్కడి నుంచి వచ్చినావు ఇక్కడికి?
కిష్టాపురం.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి? ఓకే, ఏ క్లాస్ నువ్వు?
Fourth class, fifth class.
Fifth class. ఎట్లా అనిపిస్తుంది ఈత కొడుతుంటే? బాగా మంచిగా ఉందా?
బాగా చాలా ఉంటుంది.
ఇది చూడొచ్చు మనం, పిల్లలంతా కూడా సంతోషంగా తమ ఈత వేసవి సెలవులను కూడా ఇక్కడ ఉల్లాసంగా ఈ బావిలో ఈత కొడుతూ గడుపుతున్నారు. ప్రస్తుతం ఇక కొంతమంది హైదరాబాద్ నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, సొంత గ్రామాలకు దాదాపు పది పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి కూడా వేములపల్లి సమీపంలో ఉన్నటువంటి ఈ బావిలో వచ్చి సేద తీరి ఈత కొడుతూ కూడా వేసవి తాపానికి కూడా కొంత సేద తీరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో విద్యార్థులు ఈతకు సంబంధించినటువంటి అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Vemulapalli.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. చూస్తుండండి మెగా నైన్ టీవీ.